న్యాయ విచారణ జరిపించాలి బూటకం ఎన్కౌంటర్లపై. న్యాయ విచారణ జరిపించాలి బూటకం ఎన్కౌంటర్లపై. న్యాయ విచారణ ఆపాలి ఆపరేషన్ కగారును. ఆదివాసులపై హత్యాకాండను. ఆదివాసులపై హత్యాకాండను.
అంగీకరించాల్సిందిగా మరొకసారి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఎన్కౌంటర్ పైన కాల్చి చంపడాన్ని ఆపాలి. ఆపరేషన్ కగారులు ఆపాలి. ఆపరేషన్ కగారులు, బూటకపు ఎన్కౌంటర్లన్నీ, పోలీసు హత్యలన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ. రాజ్యం ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. పోలీసు రాజ్యం పోవాలంటే ఈ దోపిడీ రాలి. ఆపరేషన్ కగారును ఆపాలి. ఆపరేషన్ కగారును ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లని ఖండించండి. బూటకపు ఎన్కౌంటర్లని ఆపాలి. బూటకపు ఎన్కౌంటర్లని ఆపాలి. బూటకపు ఎన్కౌంటర్లని ఖండించండి. ఆదివాసులపై పోలీసుల దమనకాండ ఆపాలి. ఆపరేషన్ కగారును ఆపాలి. ఆపరేషన్ కగారును. బూటకపు ఎన్కౌంటర్లన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ, బూటకపు ఎన్కౌంటర్లన్నీ. ఆదివాసులపై బూటకపు ఎన్కౌంటర్లని, ఆపరేషన్ కగారు పేరుతో ఆదివాసులపై బూటకపు ఎన్కౌంటర్ల హత్యలు. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
ఆపాలి ఆపరేషన్ కగారు వెంటనే, ఆపాలి ఆపరేషన్ కగారు వెంటనే. Down down Modi, down down Modi, down down Amit Shah Modi, నరహంతక మోడీ అమిత్ షా, నరహంతక మోడీ అమిత్ షా, నరహంతక మోడీ అమిత్ షా. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
ఆదివాసీ పోరాటాలకు అణచివేస్తున్నటువంటి ఆదివాసులు అణచివేస్తున్నటువంటి పారామిలిటరీ బలగాలను వెంటనే వెనక్కి పంపాలి. ఆదివాసులు అణచివేస్తున్నటువంటి పారామిలిటరీ బలగాలను వెంటనే, జరుగుతున్న మానవ హోమాన్ని వెంటనే ఆపాలి. దండకారణ్యంలో మావోయిస్టులపై జరుగుతున్న మానవ హోమాన్ని వెంటనే జరపాలి. న్యాయ విచారణ వెంటనే, ఎన్కౌంటర్పై న్యాయ విచారణ వెంటనే, ఎన్కౌంటర్పై న్యాయ విచారణ వెంటనే.
జోహార్ అమర వీరులకు.
ఆపాలి ఆపరేషన్ కగారు వెంటనే. జరపాలి శాంతి చర్చలను, జరపాలి శాంతి చర్చలను. ఖండించండి బూటకపు ఎన్కౌంటర్లని, బూటకపు ఎన్కౌంటర్ని.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
పోలీసు రాజ్యం, తుపాకీ రాజ్యం.
తెలియజేస్తూ, ఇవాళ దండకారణ్యంలో మధ్య భారతదేశంలో ఆదివాసులపై కొనసాగుతున్నటువంటి ఆపరేషన్ కగార్ ఏదైతున్నదో దీన్ని వెంటనే ఆపాలని చెప్పేసి ఎన్కౌంటర్లో అమరులైనటువంటి
పేరుతోటి ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఆదివాసీ దమనకాండను ఆపాలని, ఆదివాసీ హననాన్ని ఆపాలని కామ్రేడ్ నంబాల కేశవరావు గారు 72 సంవత్సరాల వయసు ఉన్నటువంటి కామ్రేడ్ని ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో ఎక్కడో శ్రీకాకుళంలో ఉంటే అతన్ని పట్టుకొని వచ్చి కాల్చి చంపి ఇవాళ ఎన్కౌంటర్ అనేటటువంటి పేరుతోటి కేంద్రం అమిత్ షా మోడీలు దంటగా పలుకుతున్నటువంటి పలుకులు ఏవైతే ఉన్నాయో అవి కేవలం ఈ దేశంలో ఉన్నటువంటి అటవీ సంపదలను ఆదాని అంబానీలకు దోచిపెట్టే దానికోసం కార్పొరేట్ వ్యవస్థలకు ఈ అడవుల్ని కట్టబెట్టే దాంట్లో భాగంగా నక్సలైట్ల పేర్లతోని ఆదివాసీ గిరిజన గూడాలను, తండాలను, ఆదివాసీ బిడ్డలను చంపేస్తూ నక్సలైట్లు అనేటటువంటి ముద్ర వేస్తా ఉన్నారు. ఈ దేశంలో శాంతి చర్చల పేరిట మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు ఇప్పటికే 3 సార్లు కేంద్ర ప్రభుత్వానికి అప్పీలు చేసి ఉన్నారు. శాంతి చర్చలు జరపాలనేటటువంటి డిమాండ్ పెట్టి ఉన్నారు. ఈ దేశంలో జరుగుతున్నటువంటి యుద్ధం ఏదైతే ఉందో, ట్రంప్ చెప్తే పాకిస్తాన్ తోని శాంతి చర్చలకు ఓకే అని చెప్పినటువంటి అమిత్ షా, మోడీలు ఈ దేశ పౌరులైనటువంటి వాళ్ళని, ఈ దేశ ప్రజల యొక్క భద్రతను కాపాడుతూ ప్రజల కోసమే పనిచేస్తున్నటువంటి అడవి బిడ్డలను కాల్చి చంపేటటువంటి దాంట్లో మాత్రం విరామం ప్రకటించట్లేదు. ఒకటి అసలైనటువంటి విషయం ఏంటంటే, కగార్ ఆపరేషన్ ఎప్పుడైతే మొదలైందో, కర్రెగుట్టల్లో ఎప్పుడైతే ఎన్కౌంటర్ స్టార్ట్ అయిందో ఆనాడే దాదాపుగా 1000-1500 మందిని పట్టుకొని వాళ్ళందరినీ ఒక చోట బంధించి రోజుకు 10-20 మంది చొప్పున చంపుకుంటూ నక్సలైట్ నాయకుల పేర్లతోని బయట ఆరోగ్యాలు బాగలేక వృద్ధాప్యంలో ఉండేటటువంటి కామ్రేడ్స్ ను పట్టుకొని వచ్చి ఒకళ్ళని వాళ్ళని చూపించి 10-20 మంది 30 మంది రోజుకు ఆదివాసీ బిడ్డల్ని చంపుతూ ఉన్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ ఈ రోజు ఖమ్మం జిల్లాలో ఇవాళ ప్రజా సంఘాలు, వామపక్షాలు కలిసి వచ్చేటటువంటి భావ సారూప్యత కలిగినటువంటి ప్రజలతోని మమేకమై ఇవాళ అమరులకు వాళ్ళ ఆత్మ శాంతించాలనేటటువంటి కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహిస్తా ఉన్న ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ దేశం యొక్క పాలకులకు శాంతి చర్చలు జరపాలనేటటువంటి దిక్సూచిని ఇక్కడి నుంచి పంపేటటువంటి ప్రతి అన్నకు, తమ్ముడికి, అక్కకు ఉద్యమాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. జై సేవ.
మధ్య భారతదేశంలో ముఖ్యంగా దండకారణ్యంలో ఇవాళ 4 లక్షల ఎకరాల పైగా ఉన్నటువంటి ఖనిజ సంపదని ఇవాళ బహుళజాతి కంపెనీలకు, కార్పొరేట్ శక్తులకు అప్పనంగా అప్పచెప్పడానికి ఇవాళ ఆదివాసుల పాదాల కింద ఉన్నటువంటి కోటాను కోట్ల విలువ చేసేటువంటి ఈ సంపదని ఇవాళ వందల వేల సంవత్సరాలుగా ఈ దేశ హక్కులని, ఈ దేశ సంపదని కాపాడుతున్నటువంటి ఆదివాసుల పైన, ఆదివాసుల మద్దతుగా ఉన్నటువంటి మావోయిస్టుల పైన ఇవాళ ఆపరేషన్ కగారు పేరుతోటి యుద్ధం చేస్తా ఉన్నారు. మార్చి 31, 2026 నాటికి ఇవాళ మావోయిస్ట్ని లేకుండా మావోయిస్ట్ నిర్మూలన భారతదేశంగా చేస్తామని చెప్పేసి మాట్లాడుతా ఉన్నారు. ఇవాళ ఒక ప్రశ్న నేను వేయదలుచుకున్నాను. ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి సమస్యలని పరిష్కరిస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని అందరికీ సమానంగా వస్తే అప్పుడు మావోయిస్ట్ అవసరం లేదు కదా. దానికోసం ప్రయత్నం చేయకుండా ఇవాళ పోరాటం చేస్తున్నటువంటి ప్రజలకు అండగా ఉన్నటువంటి వాళ్ళపైన దాడులు చేస్తా ఉన్నారు. ఇవాళ ప్రజల ఆస్తుల కోసం, ప్రజల హక్కుల కోసం కొట్లాడుతున్నటువంటి వాళ్ళు దేశద్రోహులయ్యారు. ఇవాళ దేశ సంపదను మొత్తం కూడా కొల్లగొడుతున్నటువంటి వాళ్ళు దేశ భక్తులయ్యారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. కనుక శాంతిని కోరుకునే వాళ్ళు, శాంతిని కావాలనుకునే వాళ్ళు ఇవాళ చర్చలకు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి వాళ్ళని కూడా పిలవకుండా నిర్దాక్షిణ్యంగా బూటకు పట్టుకొని బూటకు ఎన్కౌంటర్లు హత్య చేస్తా ఉన్నారు. ఇప్పుడే తెలుస్తా ఉన్నది, కనీసం కుటుంబ సభ్యులు కూడా ఆ శవాల దగ్గరికి వెళ్ళనిచ్చే పరిస్థితి లేదు. గత 3 రోజులుగా శవాలు కుళ్ళుబట్టి పురుగులతోటి ఇవాళ దగ్గర కూడా పోలే పరిస్థితిలో ఇవాళ ఈ దేశ పౌరుల్ని కనీసం శవాలను కూడా చివరి చూపులు కూడా చూసుకోలేనటువంటి పరిస్థితిలో ఈ భారత రాజ్యాంగం ఇవాళ రోజు రోజుకి వాళ్లకు అనుకూలంగా భారత రాజ్యాంగాన్ని దిగజార్చే విధంగా ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీనికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లా బిడ్డలు, ఖమ్మం జిల్లా ప్రజలు, ఖమ్మం జిల్లా రాజకీయ పార్టీలు కూడా కదిలి వస్తా ఉన్నాయి. దీన్ని కనుక మీరు వెంటనే ఆపు చేయకపోతే జరగబోయేటువంటి కార్యక్రమాల్లో, జరగబోయేటువంటి పరిణామాల్లో ఈ ప్రభుత్వాలే బాధ్యత వహించాల్సిందిగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
భారతదేశం అంతర్యుద్ధంగా ప్రభుత్వం ప్రకటిస్తుంది. కాబట్టి ఇది అంతర్యుద్ధం కాదు, ఆకలి పోరాటానికి సంబంధించినటువంటిది. ఆకలి ఎక్కడుందో అక్కడ పోరాటం ఉంటుందని తెలియజేయడానికి సంకేతంగా మాత్రమే ఇవాళ ఈ పోరాటాలు నిలబడ్డాయి. దున్నేవాడికే భూమి కావాలని చెప్పేసి ఎప్పుడో తెలంగాణ ప్రాంతంలో పోరాడినటువంటి చరిత్ర ఉంది. ఆ చరిత్ర సాలుగానే ఇవాళ నక్సల్బరీ పోరాటం జరుగుతూ ఉంది. ఈ నక్సల్బరీ పోరాటంలో భారత రాజ్యాంగాన్ని కాపాడాలని వాళ్ళు కోరుతా ఉన్నారు. రాజ్యాంగం కల్పించిన హక్కుల్ని కాపాడాలని కోరుతున్నారు. కాబట్టి వాక్ స్వాతంత్రాన్ని, మాట్లాడే స్వేచ్ఛని హరిస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం దిగిరావాలని చెప్పేసి కోరుతూ, చర్చల ద్వారా పరిష్కరించుకునే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా చర్చలు పిలవకుండా వాళ్ళని ఏకపక్షంగా కాల్పులు చేస్తూ, మరి ఎక్కడోళ్ళు అక్కడే మహిళలను చూడకుండా, చిన్నపిల్లలను చూడకుండా, వృద్ధులను చూడకుండా విచక్షణ రహితంగా కాల్చి చంపుతున్న దాన్ని వెంటనే విరమించుకోవాలని చెప్పేసి మేము కళాకారులుగా, రచయితలుగా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వాన్ని తక్షణమే ఈ యొక్క ఏకపక్ష యుద్ధాన్ని ఆపాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.